మహాభారత యుద్ధం, దాని గతిని ఒక్క దెబ్బతో మార్చగల శక్తి ఉన్న ఒక యోధుడు. కాని ఆ యుద్ధం మొదలైనప్పుడు ఆయన మాత్రం తన ఆయుధాన్ని పక్కన పెట్టేశాడు. ఆయనే బలరాముడు. అసలు అంతటి శక్తిమంతుడు యుద్ధానికెందుకు దూరంగా ఉండిపోయాడు? ఈ కథలో మనం దాన్ని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం.
అవును, ఇదే అసలైన ప్రశ్న. మహాభారతంలోకెల్లా అత్యంత బలమైన యోధుల్లో ఒకరు యుద్ధం చేయడానికెందుకు నిరాకరించారు? కురుక్షేత్ర సంగ్రామం మొత్తం భవిష్యత్తును మార్చగల సత్తా ఉండి కూడా ఎందుకు తటస్థంగా ఉండిపోయారు? పదండి, ఈ నిర్ణయం వెనుక ఉన్న కారణాలను ఒక్కొక్కటిగా చూద్దాం.
బలరాముడి కథలోకి పూర్తిగా వెళ్లే ముందు అసలు ఆయన ప్రాముఖ్యతేంటో ఒక్కసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాణ్యం ఏదో మామూల్ది కాదు. ఇది క్రీస్తుపూర్వం 2వ శతాబ్దానికి చెందిన ఒక ఇండో గ్రీక్ నాణ్యం. దానిమీద బలరాముడి చిత్రముంది. అంటే వేల ఏళ్ల క్రితమే ఆయనను పూజించేవారు. ఇక కుడివైపున చూస్తే పూరి జగన్నాథుడితో పాటు ఉండే త్రిమూర్తులలో బలరాముడు కూడా ఒకరు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన ఆరాధన ఎంత పురాతనమైనదో, మన సంస్కృతిలో ఎంత లోతుగా పాతుకుపోయిందో.
సరే, బలరాముడి ప్రవర్తనను, ఆయన తీసుకున్న నిర్ణయాలను అర్థం చేసుకోవాలంటే మనం ఆయన కథను మొదట్నుండి చూడాలి. అంటే ఆయన పుట్టుక నుంచే మొదలుపెట్టాలి. ఎందుకంటే ఆయన జననం చాలా అసాధారణమైనది. అదొక సాధారణ సంఘటన అస్సలు కాదు. ఆయన వ్యక్తిత్వానికి, ఆయన తీసుకున్న నిర్ణయాలన్నిటికీ అదే పునాది వేసిందనమాట.
బలరాముడి జననం నిజంగా ఒక అద్భుతం. కథ ఏంటంటే, కంసుడు తన చెల్లెలు దేవకికి పుట్టిన 6 పిల్లల్ని పుట్టిన వెంటనే చంపేస్తాడు, తెలుసుకదా. ఇక ఏడో సంతానం వంతు వచ్చింది. ఆ గర్భాన్ని ఎలాగైనా రక్షించాలని విష్ణుమూర్తి తన యోగమాయ అనే దివ్యశక్తిని పంపిస్తాడు. ఆ యోగమాయ ఏం చేసిందంటే, దేవకి గర్భంలోని పిండాన్ని తీసి గోకులంలో సురక్షితంగా ఉన్న వసుదేవుని మరో భార్య రోహిణీ గర్భంలోకి మార్చేసింది. ఆలోచించండి, వేల ఏళ్ల క్రితమే మన పురాణాల్లో ఒక దైవికమైన ఎంబ్రియో ట్రాన్స్ఫర్ గురించి ఎంత స్పష్టంగా చెప్పారో.
అందుకే ఈ అద్భుతమైన జననం వల్లే ఆయనకు సంకర్షణ అనే పేరు వచ్చింది. సంస్కృతంలో సంకర్షణ అంటే లాగబడినవాడు అని అర్థం. అంటే ఒక గర్భం నుండి ఆకర్షించబడి మరో గర్భంలోకి లాగబడినవాడు. చూశారా, ఆయన పేరే ఆయన పుట్టుకలోని విచిత్రాన్ని మనకు చెబుతుంది.
పుట్టుకే ఇంత అసాధారణంగా ఉంటే మరి యోధుడిగా ఆయన గుర్తింపు ఎలా ఉంటుంది? అది కూడా చాలా భిన్నంగా ఉంటుంది. బలరాముణ్ణి మిగతా యోధులతో పోలిస్తే కేవలం బలం మాత్రమే కాదు, ఆయన ఆయుధాలు, ఆయన చిహ్నాలు కూడా చాలా ప్రత్యేకం. అవేంటో ఇప్పుడు చూద్దాం.
సాధారణంగా యోధులు అనగానే మనకు కత్తులు, గదలు, బాణాలు గుర్తొస్తాయి. కాని బలరాముడి ఆయుధమేంటో తెలుసా? నాగలి. అవును, ఆయన తన ఆయుధంగా నాగలిని ఎంచుకున్నారు. దీన్ని హలమంటారు. ఇది విధ్వంసానికి కాదు, సృష్టికి చిహ్నం. భూమిని దున్ని పంట పండించి ఆకలి తీర్చే నాగలి సమృద్ధికి సంకేతం. అందుకే ఆయనను అందరూ ప్రేమగా హలధరుడు అని పిలుచుకుంటారు. అంటే నాగలిని ధరించినవాడని అర్థం.
ఇక బలరాముడి వ్యక్తిత్వాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే ఆయనకు తన తమ్ముడు కృష్ణుడికి మధ్యున్న తేడాని చూడాలి. బలరాముడు తెల్లని వన్న కలవాడు. ఆయన స్వచ్ఛతకు, నియమాలకు, సూటిగా ఉండే స్వభావానికి, ఇంకా శారీరక బలానికి ప్రతీక. అదే కృష్ణుడు శ్యామవర్ణుడు. ఆయన వ్యూహానికి, ధర్మంలోని సూక్ష్మాలకు, ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రతీక. చెప్పాలంటే అన్నది దేహబలమైతే తమ్ముడిది బుద్ధిబలమన్నమాట.
సరే, ఇక్కడ్నుంచే బలరాముడు కథలో అసలైన సంఘర్షణ మొదలవుతుంది. ఒకవైపు మహాభారత యుద్ధం, రెండు పక్షాలు. కాని బలరాముడి మనసు మాత్రం రెండు వైపులా ఉంది. ఎందుకంటే ఆయన వ్యక్తిగత బంధుత్వాలే ఆయన్ని ఒక పెద్ద ధర్మ సంకటంలోకి నెట్టేశాయి. బలరాముడు కేవలం గొప్ప యోధుడే కాదు, గదాయుద్ధంలో ఆయనకు సాటిలేరు. ఆయనే గురువు. అయితే ఇక్కడ విచిత్రమేంటంటే ఆయన దగ్గర విద్య నేర్చుకున్న ఇద్దరు గొప్ప శిష్యులు ఇద్దరూ ఆయనకు అత్యంత ప్రియమైనవాళ్లు. కురుక్షేత్ర యుద్ధంలో ఒకరికొకరు బద్ధశత్రువులుగా నిలబడ్డారు. ఇప్పుడు చెప్పండి, ఒక గురువుగా ఆయన ఎవరిపక్షం వహించగలడు?
ఆ ఇద్దరు శిష్యులు మరెవరో కాదు, ఒకరు పాండవుల బలశాలి భీముడు, మరొకరు కౌరవ సామ్రాట్ దుర్యోధనుడు. బలరాముడికి ఇద్దరూ సమానమే. ఇద్దరిమీదా ఒకే రకమైన ప్రేమ, ఆప్యాయత. ఇద్దరికీ తనే విద్య నేర్పించాడు. మరి అలాంటిది వారిద్దరిలో ఒకరి వైపు నిలబడి ఇంకొకరితో పోరాడటమనేది ఆయన ఊహించుకోలేని విషయం.
మరి ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో తన ప్రియమైన శిష్యులు, బంధువులు ఒకరినొకరు చంపుకోవడానికి సిద్ధమైనప్పుడు ఆ మహాబలశాలి ఏం చేశాడు? ఎందుకు యుద్ధం నుండి తప్పుకున్నాడు? ఆయన గొప్ప నిరాకరణ వెనుక ఉన్న కారణం ఇదే.
ఈ విషయం గురించి కృష్ణుడితో మాట్లాడుతూ బలరాముడు తన మనసులోని బాధను ఇలా చెప్పాడు. దుర్యోధనుడు కూడా మనకు పాండవులంత ఇష్టమైనవాడే కదా. ఈ అర్థంలేని గొడవలో మనం ఒక్కరి పక్షం వహించడం సరికాదు. చూడండి, ఇదేదో రాజకీయపరమైన నిర్ణయం కాదు. ఇది పూర్తిగా బంధుప్రీతి నుండి, కుటుంబ ప్రేమ నుండి పుట్టిన సంఘర్షణ.
అంతేకాదు, ఆయన దృష్టిలో ఇది అసలు ధర్మయుద్ధమే కాదు. కేవలం దురాశ, కోపం, ద్వేషం వల్లే ఈ యుద్ధం జరుగుతోందని ఆయన నమ్మకం. అందుకే ఆయన స్పష్టంగా చెప్పేశాడు, ఈ యుద్ధం సర్వాన్ని నాశనం చేస్తోంది, నేను దీన్ని చూస్తూ ఉండలేను, ఇందులో నేను అస్సలు పాలు పంచుకోను అని. అందుకే ఆ మహాయుద్ధంలో పాల్గొనడానికి బదులుగా బలరాముడు ఒక విభిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నాడు. ఒకవైపు ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధం జరుగుతుంటే ఆయన మాత్రం శాంతిని వెతుక్కుంటూ తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఇది ఆయన వ్యక్తిత్వానికి, ఆయన నియమాలకు ఎంత విలువిస్తాడో చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ. అయితే బలరాముడు చేసింది పారిపోవడం కాదు, అది ఒక తాత్వికమైన ఎంపిక. కాని ఆయన యుద్ధానికి ఎంత దూరంగా వెళ్ళినా ఆ యుద్ధం మాత్రం ఆయన్ని వదల్లేదు. తీర్థయాత్ర ముగించుకుని తిరిగి వచ్చేసరికి ఆయన నమ్మిన సిద్ధాంతాలకే ఒక పెద్ద పరీక్ష ఎదురైంది.
అవును, ఆయన తన తీర్థయాత్ర పూర్తి చేసుకుని సరిగ్గా యుద్ధం చివరి అంకానికి తిరిగివచ్చాడు. అప్పటికి కురుక్షేత్రంలో ఏం జరుగుతోందంటే, ఆయన ఇద్దరు ప్రియశిష్యులు భీముడు, దుర్యోధనుడు తమ చివరి గదాయుద్ధం చేస్తున్నారు. ఈ పోరాటమే బలరాముడి నియమాలను, ఆయన ధర్మాన్ని నిలదీయబోతోంది.
ఆ ద్వంద్వయుద్ధంలో భీముడు ఒక పని చేస్తాడు. దుర్యోధనుడి తొడలమీద గదతో కొడతాడు. ఇది గదాయుద్ధ నియమాలకు పూర్తిగా విరుద్ధం. అది చూసిన బలరాముడికి పట్టరాని కోపమొస్తోంది. ఆయన నాగలిని పైకెత్తి, భీమా, నువ్వు యుద్ధ నియమాలను ఉల్లంఘించావో అని గర్జిస్తాడు. ఎందుకంటే ఆయనకు నియమాలన్నా గౌరవంగా పోరాటమన్నా ప్రాణం.
అప్పుడే కృష్ణుడు అడ్డుపడి అన్నను శాంతపరుస్తూ ఒక అద్భుతమైన మాటంటాడు. డావు అంటే అన్నయ్య, ధర్మం కొన్నిసార్లు మన పెట్టుకున్న నియమాలకు అతీతంగా ఉంటుంది. చూడండి, ఇక్కడే ఇద్దరి మధ్య తేడా. బలరాముడికి ధర్మమంటే నియమాలు పాటించడం, కాని కృష్ణుడికి ధర్మమంటే అంతిమంగా న్యాయాన్ని నిలబెట్టడం. ఇది కేవలం అన్నదమ్ముల మధ్య వాదన కాదు, రెండు విభిన్న ధర్మ మార్గాల మధ్య సంఘర్షణ. కృష్ణుడి మాటలతో బలరాముడికి ఆ క్షణంలో ఉన్న కఠోర వాస్తవం అర్థమైంది. ఈ యుద్ధం తాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే నియమాలను, గౌరవాన్ని అన్నింటినీ నాశనం చేసిందని గ్రహించాడు. ఆయన భీముడు చేసిన పనిని సమర్థించలేదు, కాని దాని వెనుక ఉన్న న్యాయాన్ని మౌనంగా అంగీకరించాడు.
మరి చివరిగా బలరాముడి కథ మనకి ఏం నేర్పిస్తుంది? నిజమైన శక్తి ఎప్పుడు పోరాడాలో కాదు, ఎప్పుడు పోరాడకూడదో తెలుసుకోవడంలో ఉంటుందని నేర్పిస్తుంది. కొన్నిసార్లు నియమాలకన్నా అంతరాత్మ ముఖ్యమని చెబుతుంది. తటస్థంగా ఉండటమనేది బలహీనత కాదు, అది కూడా ఒక శక్తివంతమైన, సూత్రబద్ధమైన ఎంపికే. అన్నిటికన్నా ముఖ్యంగా, కొన్నిసార్లు గొప్ప యోధులు శాంతిని కాపాడటానికే యుద్ధం నుండి వైదొలుగుతారు.
అందుకే బలరాముడి జీవితం మన ముందొక పెద్ద ప్రశ్ననుంచుతుంది. అంతిమ బలమంటే ప్రపంచాన్ని మార్చగల శక్తిలో ఉందా, లేకా ప్రపంచం నాశనం కాకుండా చూసేందుకు దాన్ని మార్చడానికి నిరాకరించే జ్ఞానంలో ఉందా? దీని గురించి ఆలోచించండి.